మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. ప్రియ దైవజనమా, మన పిలుపు మనము స్వతంత్రులుగా ఉండుటకు అని వాక్యము తెలియజేస్తా ఉంది. ఆయన పిలుచుకున్న వారిని ఏ విధంగా స్వతంత్రులుగా చేస్తాడు అని వాక్యపు వెలుగులో మనము ధ్యానించినట్లయితే, మొదటగా ఆ పరమ తండ్రి తన కుమారుని ద్వారా మనలను స్వతంత్రులుగా చేస్తాడు అని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో చూస్తాము. మనలను క్రీస్తు స్వతంత్రులుగా చేస్తాడు. పాప శరీరాకారముతో ఈ లోకానికి వచ్చి మన పాప శిక్షనంతటిని ఆ శరీరములో అనుభవించి పాపపు చెర నుండి మనలను విడిపించి స్వతంత్రులనిగా చేశాడు. అంత మాత్రమే కాదు, నిబంధన రక్తమును బట్టి శాపము నుండి మనలను విడిపించి స్వతంత్రులనిగా చేశాడు. ఎవరైతే ఆయన రక్త ప్రోక్షణ క్రిందకి వస్తారో వారి మీద నుండి ప్రతి శాపపు కాడిని విరిచివేస్తా ఉన్నాడు. ప్రతి పాపపు కాడిని విరిచివేస్తా ఉన్నాడు. మనలను స్వతంత్రులనుగా చేస్తూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారం ఆత్మరూపి అయి మనలో నివసించుట ద్వారా మనకు స్వాతంత్ర్యాన్ని కలుగజేస్తా ఉన్నాడు. అదేవిధంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ద్వారా తన దాసులుగా చేసుకొనుట ద్వారా మనలను స్వతంత్రులుగా చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, తన పిలుపు వలన స్వతంత్రులుగా మనలను చేసుకున్న దేవుడు అంతము వరకు ఆ స్వాతంత్రాన్ని మనము కలిగి ఉండాలని, కాపాడుకోవాలని ఆశపడతా ఉన్నాడు. మరి అందుకొరకు మనం ఏం చేయాలి? గలతీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకూడదు. అది ఎటువంటి పాప దాస్యమైనప్పటికీ ఆ కాడి క్రిందకు మరలా మనము వెళ్ళకూడదు. రెండవదిగా గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారం శారీరక క్రియలను మరలా హేతువు చేసుకొనకూడదు. మన జీవితాలలో శరీర క్రియలను విసర్జించే వారముగా ఉండాలి.
మూడవదిగా పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం ప్రకారం దేవునికి దాసులమని గుర్తెరిగి దేవునికి లోబడి జీవించే జీవితాన్ని అభ్యాసము చేసుకొనాలి. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు క్రీస్తులో స్వాతంత్రాన్ని కలిగి ఉన్నావా? నీ పాపపు కాడి నుండి, నీ శాపపు కాడి నుండి విడిపింపబడ్డావా? లేకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. యేసయ్య చెంతకు వచ్చి నీ పాప దోషమునంతటిని, నీ అతిక్రమములన్నిటినీ ఒప్పుకొని విడిచిపెడితే ఆయన నిన్ను స్వతంత్రునిగా చేస్తాడు. ఒకవేళ ఇప్పటికే స్వతంత్రుడవై సమస్త పాప శాపముల నుండి విడిపింపబడి కూడా తిరిగి ఆ పాప దాస్యమనే కాడి క్రింద చిక్కుకొని ఉంటే దేవుడు నీకు ఈ పిలుపును ఇస్తూ ఉన్నాడు. తిరిగి నీ హృదయములో రక్షణానందమును నూతనముగా పుట్టిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీవు తిరిగి రానుద్దేశించిన యెడల ఆయన యొద్దకే రావాలి. ఎందుకంటే ఆయన నిన్ను ఏనాడో స్వతంత్రునిగా, స్వతంత్రురాలిగా చేసి ఉన్నాడు. నీవే తిరిగి ఆ దాస్యమనే కాడి క్రింద ఆ శారీరక క్రియలను హేతువు చేసుకుని దేవునికి లోబడక తిరుగుబాటు చేస్తూ ఉన్నావు. ఇప్పటికైనా పశ్చాత్తాపపడి ఆయన వైపు తిరుగు. సర్వశక్తుని వైపు నీవు తిరిగితే ఆయన నిన్ను తిరిగి అక్కున చేర్చుకుంటాడు. సంపూర్ణ స్వాతంత్ర్యమును అనుగ్రహిస్తాడు. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. ప్రభువా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఇంకా పాపపు దాస్యపు కాడి క్రింద చిక్కుకొని ఉన్నారో నజరేయుడైన యేసు శక్తిగల నామములో వారిని స్వతంత్రులుగా చేయండి. స్వతంత్రులుగా చేయబడి కూడా తిరిగి నీకు విరోధముగా జీవిస్తూ ఉన్నారో వారి హృదయాలలో రక్షణానందమును నూతనముగా పుట్టించమని, నీకు లోబడే హృదయాన్ని దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ ప్రవక్త ఇరవై యవల రొట్టెలు, క్రొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లు నూరు మంది జనులు భోజనము చేయగా ఇంకా మిగులునని చెప్పెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.